కనిపించని కాలం కోసం ఎంత ఎదురు చూసినా అది ఆగదు, మనకు దొరకదు. కనిపించి కోరుకునే మనసును మాత్రం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కాలాన్ని తిరిగి రమ్మనలేం, కానీ ప్రేమను పొందవచ్చు. నీకు నాకు పడదంటావు, కానీ మనిద్దరిలో ఉన్నంత ప్రేమ ఇంకెవ్వరి వద్ద దొరకదు, మనపై మనకున్నంత ప్రేమ. ఎందుకంటే ఒక ఉదాహరణ, ఒకవేళ నన్ను విడిచిపోయినా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోక తప్పదు. వారు నీకు గంటలో నచ్చుతారు, నేను నచ్చనా? అక్కడ నువ్వు చేసేది నటన, నిజం నా దగ్గర ఉంది, అది ప్రేమ. ఆకాశంలో మబ్బులైనా కొన్నిసార్లు కరిగి నీటిని ఇస్తాయి, కానీ ఏ రోజైనా నీ మనసు కరగలేదు. నీ మనసు కరగకపోయినా నా గుండెలో నీపై పెంచుకున్న ప్రేమ నా కన్నీటి చుక్కలుగా రాలుతూనే ఉన్నాయి. నువ్వంటే ఇష్టం లేక.